నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. యువ తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు జిట్టా బాలకృష్ణ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారా? మరి నిజమేనా? ఏంటి అసలు ఏం జరుగుతుంది తెలుసుకుందాం. మొదటగా జిట్టా బాలకృష్ణారెడ్డి టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ కాలంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. ఉద్యమంలో తెలంగాణ సాధన కోసం జరిగినటువంటి ఉద్యమంలో పోరాటం చేసిండు. పోరాటం చేస్తూ కేసీఆర్కు వెన్నుదన్నుగా నిలిచిండు, ఉద్యమానికి పునాది వేసిండు. భువనగిరిలో టీఆర్ఎస్ పార్టీ అంటేనే జిట్టా బాలకృష్ణారెడ్డి, జిట్టా బాలకృష్ణారెడ్డి అంటేనే టీఆర్ఎస్ పార్టీగా ఉండేది. ఉద్యమ కాలం తర్వాత కేసీఆర్ జిట్టా బాలకృష్ణారెడ్డిని దూరం పెట్టడంతో కాంగ్రెస్ పార్టీలోకి జిట్టా బాలకృష్ణారెడ్డి వెళ్ళిండు. కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇతనికి ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీ టికెట్ ఇస్తానే ఉద్దేశంతో కాంగ్రెస్లోకి వెళ్ళిండు. కాంగ్రెస్కు వెళ్ళిన తర్వాత అది వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం జరిగింది. మరణం జరిగిన తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ సిపిలోకి వెళ్ళిండు. జగన్ పెట్టినటువంటి వైఎస్ఆర్ సిపి పార్టీలోకి జిట్టా బాలకృష్ణారెడ్డి వెళ్ళిండు. అది తెలంగాణకు వ్యతిరేకంగా ఉండడంతో మళ్ళీ యువ తెలంగాణ పార్టీ అనేటువంటిది పెట్టడం జరిగింది. యువ తెలంగాణ పార్టీతోటి మళ్ళీ మూవ్మెంట్ తీసుకొచ్చిండు, ఉద్యమం నడిపిండు, ఎమ్మెల్సీగా పోటీ చేసిర్రు. తర్వాత రకరకాలుగా సమస్యల మీద పోరాటం చేసిర్రు యువ తెలంగాణ మీద. ఎంతైనా యువ తెలంగాణ పార్టీ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం చూపకుండా ఉంటుంది. ఎంతో కొంత మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీలో ఎన్నికల్లో నా నల్గొండ, ఖమ్మం, వరంగల్ అభ్యర్థిగా రాణి రుద్రమదేవి రాణి రుద్రమదేవిని పెట్టిర్రు. కానీ ఎక్కువ ఓట్లు ఆకర్షించలేకపోయారు, ప్రజల్లో పట్టభద్రుల్లో ముందుకు వెళ్ళలేకపోయారు. అంటే ఈ పార్టీకి భవిష్యత్ లేదు అనే ఉద్దేశంతో మళ్ళీ వేరే వైపు చూసే అవకాశం ఉంది జిట్టా బాలకృష్ణారెడ్డి. యువ తెలంగాణ పార్టీకి అంటే యువ తెలంగాణ పార్టీకి మనుగడ లేదు, భవిష్యత్తులో ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మళ్ళీ ఏదైనా ఒక మంచి ప్రభావం గల పార్టీలోకి వెళ్ళాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే ఆలోచనలో ఉన్నట్టు మనకు విశ్వసనీయ సమాచారం తెలిసింది. అయితే మరి కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్తున్నాడు అంటే ఇక్కడ కేసీఆర్కు వ్యతిరేక శక్తులందరూ కూడా వివిధ పార్టీల్లో చేరి కక్ష తీర్చుకునే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే జిట్టా బాలకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి మిత్రులు కేకే మహేందర్ రెడ్డి కావచ్చు, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కావచ్చు, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరారు. అంటే కాంగ్రెస్ పార్టీలోకి వీళ్ళ మిత్రులు వెళ్ళారు కాబట్టి తను కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలన్న ఆలోచనలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే భువనగిరిలో ఉండేటువంటి గతంలో కుంభం అనిల్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున భువనగిరి ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. మరి జిట్టా బాలకృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి పోతే ఏమొస్తుంది, ఏం చేయగలుగుతాడు అంటే భువనగిరి పార్లమెంటు ఎంపీగా అభ్యర్థిగా ఆశించి ఎంపీగా పోటీ చేయడం కోసమే కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నాడు. కాంగ్రెస్ పార్టీలో పోతే జాతీయ పార్టీ, దాని ద్వారా ప్రభావితం అవుతాం అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
రేవంత్ రెడ్డి గారితో కావచ్చు లేదా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలతో చర్చలు జరుపుతున్నారు. ఈ చర్చలు సఫలమైతే ఎంపీ టికెట్ ఆశించింది వాళ్ళు ఓకే కాంగ్రెస్ పార్టీ అని ఓకే చెప్తే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అవకాశాలు ఉన్నాయి. యువ తెలంగాణ పార్టీని కూడా కాంగ్రెస్లో విలీనం చేసే అవకాశాలు ఉన్నాయి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.